అధ్యక్షురాలు రాఘవేంద్ర రెడ్డి గారు, రాములు నాయక్ గారు, శివకుమార్ రెడ్డి గారు, యాదయ్య గౌడ్ గారు, జాకెట్ వెంకటయ్య గారు, ఆశన్న గారు, అనంత్ రెడ్డి గారు, శాంతకుమార్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అయితే మనకు ఓపెనింగ్ కావడం, ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కావడం కూడా మన అందరికీ యాదృచ్ఛికంగా ఒక అవకాశం వచ్చింది. కాబట్టి ఈ వేదిక ద్వారా మీకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా. మీ యొక్క సంస్థ పేరే ఇందిరా అనే ఉంది. ఇందిరా అంటే ఒక ఆటం బాంబు, మహిళా శక్తి ప్రపంచానికి ఒక ఆటం బాంబు లాంటిది. కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికి ఒక చిన్న విషయం ఏంటంటే, మనం ఒక నూట ముప్పై నలభై సంవత్సరాలు, ఒక నల్ పంతొమ్మిది వందల డెబ్బై అంటే ఇతర ఇరవై ఐదు అతను ముప్పై యాభై సంవత్సరాలు వెనకపోతే ఇందిరాగాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నది. ఈ దేశానికి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు దేశంలో రాజకీయ సుస్థిరత లేదు, మన దేశానికి ఆర్థిక సాయం సమృద్ధి లేదు, రాజకీయ పటం మీద మన ప్రపంచ రాజకీయ పటం మీద మన దేశానికి రాజకీయ ప్రాముఖ్యత లేదు. అంతర్గతంగా పార్టీల సమస్యలు ఉన్నాయి, దేశంలో సమస్యలు ఉన్నాయి. అన్ని రకాల సమస్యల మధ్య పాకిస్తాన్ వాడు మనం గెలుక్కున్నాడు. గెలుక్కున్నప్పుడు యాదృచ్ఛికంగా ఇతర పాకిస్తాన్ వాడు భారతదేశాన్ని గెలుక్కుంటుండు. యూరోప్ ప్రపంచ దేశాలలో అన్నింటిలో కూడా మహిళలకు సాధికారిత కావాలి, మహిళలకు కూడా సమాన హక్కు కావాలని యూరోప్లో అమెరికాలో విపరీతమైన ఉద్యమాలు జరుగుతున్నాయి ఈ డెబ్బైల దశకంలోనే. అయితే పాకిస్తాన్ వాడు భారతదేశాన్ని గెలుక్కుంటున్నప్పుడు ఇందిరాగాంధీకి కోపం వచ్చింది. దేశంలో ఏమంటారు అంటే, మీ అందరూ కూడా ఇన్నరో లేదో గూంగి గుడియా అంటారు ఆమెని. గూంగి గుడియా అంటే మూగ బొమ్మ. ఒక మహిళ భారతదేశానికి ప్రధానమంత్రి ఉంది, ఆమెకు అనుభవం లేదు, ఏం చేయలేదు, ఈమె కోపం వస్తే ఏమైతుంది అని ప్రపంచ వార్తలు అయిపోయినాయి. కానీ ఇందిరాగాంధీ కృత నిశ్చయంతో పాకిస్తాన్ బెదిరించింది. బెదిరించిన వెంబడే పాకిస్తాన్ కు సపోర్ట్ గా మీ అందరూ కూడా గ్రహించాలి, ప్రపంచ పటంలో ఆ రోజు అన్ని రకాలుగా శాసిస్తున్న దేశం అమెరికా దేశం, మన మీద పగబట్టిన దేశం చైనా దేశం. చైనా అమెరికా పాకిస్తాన్ ను సపోర్ట్ చేస్తూ భారతదేశాన్ని నాశనం చేయాలని చేస్తున్న ప్రయత్నాన్ని నేను ఛేదిస్తా అని ధైర్యంగా ముందుకొచ్చి పాకిస్తాన్ ను బెదిరించినాక అమెరికా రాయబారి భారతదేశానికి వచ్చిండు. వచ్చి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ప్రపంచాన్ని శాసిస్తుంది మేము, మమ్మల్ని దాటి నువ్వు ఏం చేసినా కానీ మీ దేశాన్ని ఖతం చేస్తామని ఇందిరాగాంధీని బెదిరించింది. బెదిరించి రకరకాల మభ్యపెట్టింది. ఇందిరాగాంధీ ఒకటే చెప్పింది, ఈ సందర్భంలో పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం అవసరమైతే యుద్ధం చేయడం తప్ప నాకు రెండు ప్రపంచంలో ఇంకేం కనబడతలేదు, ఫలితం తర్వాత నువ్వు నేను మాట్లాడదాం, అప్పటిదాకా నువ్వెవడో నేనెవడో సంబంధం లేదని చెప్పింది.
రాజకీయంగా అతల ఉద్యమాలు జరుగుతున్నాయి. దీనికి దానికి సంబంధం లేకపోయినా మహిళలకు సాధికారిత రావాలని ప్రపంచంలో చాలా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇందిరాగాంధీ అదే టైంలో ఇంత ప్రపంచ వార్తలలో నిలిచింది. అమెరికా దేశాన్ని ఎదిరించి పాకిస్తాన్ గెలుపుకుంటుంది, ఈమెకు అనుభవం లేదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ప్రపంచంలో కూడా అన్ని ప్రముఖ పత్రికలు, అప్పుడున్న వార్తా సంస్థలలో అన్నింటిలో కూడా ఇందిరాగాంధీ చాలా గొప్ప నాయకురాలుగా పేరెంచింది. అప్పుడు ఒక వ్యూహం, ఇందిరాగాంధీ ఒక పర్ఫెక్ట్ వ్యూహాన్ని నిర్మించి ఒక ఒక దాంట్లో ఒక కండిషన్ ఉన్నది ఏమన్నా అంటే పాకిస్తాన్ మీద మనం ఫస్ట్ యుద్ధం చేయొద్దు, కానీ మనం గెలవాలి. గెలవాలంటే ఏం చేయాలి అని వ్యూహం చేసి చాలా మంది వ్యూహకర్తలతో సమాలోచన చేసి అమెరికాని రెచ్చగొడితే పాకిస్తాన్ వాడు ఆటోమేటిక్ మన మీద యుద్ధం వస్తాడు అనే వ్యూహాన్ని అమలు చేస్తే ఈమె అనుకున్న అన్నట్టుకున్నట్టుగా జరిగింది. ఈమె అమెరికాని రెచ్చగొట్టింది, పాకిస్తాన్ వాడు మన మీద యుద్ధం ప్రకటించింది. మొదట యుద్ధం వాడు చేస్తే తిప్పికొట్టే శక్తి మనకున్నదని మిలిటరీలో ఒక సాహసోపేతమైన ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు.
లేదు సార్, మొన్న సిఆర్పీలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయింది సార్. మా ఊరు పెద్దగా ఉంది కానీ ఎవరు కూడా ఇవ్వలేకపోయినరు. మేమే మా ఇంట్లో పెట్టుకొని వాళ్ళని ట్రైనింగ్ చేపించి తోలేం సార్. మాకు ఖచ్చితంగా మీరు డాక్టర్ బిల్డింగ్ ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్.
డాక్టర్ బిల్డింగ్ లేదు, ఫస్ట్ అడుగుతున్నా సార్. కూడా లేదు సార్, అసలు చెట్ల కింద కూర్చున్నాం టెంపుల్ కాడ.